దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్య స్వామి వారి జంగారెడ్డిగూడెం నందు వేంచేసినటువంటి ఈ యొక్క స్వామి అన్న సమారాధన వితరణ కార్యక్రమాన్ని ఈ రోజు అఖండ అన్న సమారాధన వితరణ కార్యక్రమానికి
జంగారెడ్డిగూడెం రాజుల కాలనీ నందు శ్రీ వల్లీ దేవసేన సమేత సుందర బాలసుబ్రమణ్యేశ్వర స్వామివారి ఆలయం వద్ద అన్న ప్రసాద వితరణ కమిటీ వారిచే ఈరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమము ఘనంగా విజయవంతముగా స్వామివారి ఆశీస్సులతో జరిగినది అని స్వామివారి నైవేద్యానికి బ్రెడ్ హల్వా, రవ్వ కేసరి, పులిహోర,
పెళ్లి రోజు సందర్భంగా శ్రీ తిమ్మామ మోహన్ రావు గారు, శ్రీమతి సునీత వారి పిల్లలు చిరంజీవి పావని, శ్రీ సాయి కార్తీక, చిరంజీవి దుర్గాంజలి వారి కుటుంబ సభ్యులు సర్వ సహకారం.
జై షణ్ముఖాయ నమః.
రెండు రకాల కూరలు, ఒక
జై షణ్ముఖాయ,
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి
చట్నీ, సాంబారు, పెరుగు, అన్న
జై సుబ్రహ్మణ్య స్వామి,
జై.
ప్రసాదముతో స్వామివారికి నైవేద్యం.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి
జై సుబ్రహ్మణ్య స్వామికి.
అన్న ప్రసాద వితరణ కమిటీ వారికి సహకరించిన దాతలచే నైవేద్యం సమర్పించి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో శ్రీవల్లి దేవసేనుడు కమిటీ వారికి ఎంతగానో సహకరించారని స్వామివారి ఆశీస్సులతో కార్యక్రమం విజయవంతం జరిగిందని సుమారుగా ఒక వెయ్యి ఎనిమిది వందలు మంది భక్తులతో ఘనంగా జరుగుగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి ఈ వారము రామచంద్రపురం వాస్తవ్యులు శ్రీ తుమ్మ రామ్మోహన్ రావు గారు వీరి కుటుంబ సభ్యులు
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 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 జై సుబ్రహ్మణ్యేశ్వర
స్వామివారికి జేజేలు పలకాలి.
సహకరించినారు అని మరియు దాతల విరాళములు మరియు కమిటీ సభ్యుల సహకారంతో ఈ వారం అన్న
స్వామికి జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై సుబ్ర
ఇక్కడ కనపడాలి, రోడ్డు మీద చెప్పే వాళ్ళు ఇక్కడ కనపడాలి.
ప్రసాద వితరణ కార్యక్రమం పూర్తి చేయడమైనదని మరియు దాతలుగా సహకరించిన వారిని స్వామివారి మెమొంటో, నివేదించిన ప్రసాదం మరియు సాలువాతో సత్కరించినామని అన్న ప్రసాద వితరణ కమిటీ అధ్యక్షులైన శ్రీ కానూరి గంగాధరరావు గారు మరియు కమిటీ గౌరవ సంఘ సభ్యులు మీడియా సుముఖముగా తెలియజేసినారు.
దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్య స్వామి వారి జంగారెడ్డిగూడెం నందు వేంచేసినటువంటి ఈ యొక్క స్వామి అన్న సమారాధన వితరణ కార్యక్రమాన్ని ఈ రోజు అఖండ అన్న సమారాధన వితరణ కార్యక్రమానికి
మరియు ప్రతి మంగళవారం జరుగుతున్న అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి జంగారెడ్డిగూడెం పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామముల భక్తులు విచ్చేసి స్వామివారి అన్న ప్రసాదం మరియు స్వామివారి
పెళ్లి రోజు సందర్భంగా శ్రీ తిమ్మామ మోహన్ రావు గారు, శ్రీమతి సునీత వారి పిల్లలు చిరంజీవి పావని, శ్రీ సాయి కార్తీక, చిరంజీవి దుర్గాంజలి వారి కుటుంబ సభ్యులు సర్వే సహకారం.
జై షణ్ముఖాయ నమః.
కరుణాకటాక్షాలు పొందగలిగారని తెలియజేసినారు.
జై షణ్ముఖాయ నమః.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై.
జై సుబ్రహ్మణ్య స్వామి,
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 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 జై సుబ్రహ్మణ్య.
జై సుబ్రహ్మణ్య స్వామికి. అమ్మా, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ కుడి చెయ్యి పైకెత్తి స్వామివారికి జేజేలు పలకాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.